హాయ్ ఫ్రెండ్స్ దిస్ ఇస్ మీనా వెల్కమ్ బ్యాక్ టు మీనా స్టైల్స్ ఈరోజు సండే సండే అంటే స్పెషల్ డే కదా స్పెషల్ అంటే చికెన్ మటన్ బోర్ వచ్చిందని ఇంకా ఫిష్ తెచ్చుకున్నాం ఈరోజు ఫిష్ అయితే ఇది మార్నింగ్ ఫిష్ పులుసు చేసి మార్నింగ్ కొంచెం తిని నైట్ వరకు ఉంచితే నైట్ వరకు బాగా పులుసు ముక్కలు బాగా తీడ్చుకుంటే మంచి టేస్ట్ అవుతుంది అందుకే ఎప్పుడైనా మేమైతే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నా చిన్నప్పుడైతే థర్స్డే మా పక్క ఊర్లో మార్కెట్ అయ్యేది ఆ పక్క ఊర్లో మార్కెట్ అయితే నైట్ తీసుకొచ్చేటోట్ నైట్ తీసుకురాగానే ఫ్రై చేసి మార్నింగ్ కర్రీ ఉంటే ఫ్రై ముక్కలు ఇంకా పీసెస్తో కర్రీతో తినేసేవాళ్ళం మార్నింగ్ నైట్ చేసిన పులుసు కర్రీ అలానే ఉంచి మార్నింగ్ తినేవాళ్ళం సూపర్ టేస్ట్ ఉండేది సూపర్ టేస్ట్ ఉండేది సూపర్ టేస్ట్ ఉండేది ఇప్పుడైతే టేస్ట్ ఉండేది ఇప్పుడు కూడా ఇంకా అలాగే మార్నింగ్ అయితే కొన్ని ఈ ఈరోజు నేను తినను తీసుకొచ్చిన తర్వాత ద్వాదశి మిడ్ నైట్ వరకు ఉందని నేను ఇంకా నేను తినను నీకు ఒక్కడికే కదా అంటే ఒకే పులుసు చేసి ఇప్పుడు కొంచెం తిని నైట్ వరకు ఉంటే నైట్ తింటాను బాగా అవుతుంది కదా అన్నాడు ఇంకా ఓకే అని అలా చేస్తున్నాను కొంచెం ఆన్యాన్ని జీలకర్ర మెంతులు ధనియాలు ఇవే మాకైతే గ్రేవీ ఇంకా చికెన్ మటన్కి అయితే కాజు కానీ కొబ్బరి కానీ ఇంకా ఎవరు నచ్చినట్టు వాళ్ళు చేస్తారు కానీ దీంట్లో అయితే అది ఏం మేము జీలకర్ర మెంతులు ధనియాలు కొన్ని బియ్యం వేయించి డ్రై రోస్ట్ లాగా చేసి వేస్తే బాగుంటుంది కానీ ఇంకెందుకు లే పూటకే కదా ఒక్కడికే కదా అని ఇంకా అన్నీ చేయకుండా కొంచమే చేశాను ఇంకా బిర్యానీ రైస్ అన్నాడు అందుకే ఇక్కడ బిర్యానీ చేశాను అస్కి జార్కు పడిపోయింది ఎంత ఫుడ్ వేస్ట్ అని అనదు ఇక్కడ సైడ్ మళ్ళీ ఆయిల్ పెట్టి ఇంకా ఫిష్ ముక్కల్ని మామూలుగా అయితే అలానే పులుసులో వేసేదాన్ని కానీ అలా బాగుండట్లేదని మామూలుగా ఫ్రై చేశాను మామూలుగా కొంచెం ఫ్రై చేసి తర్వాత మళ్ళీ పులుసు ఒక దగ్గర మసలు వేసేటప్పుడు ఇంకో బౌల్ పెట్టి తనకు ఆయిల్ పసుపు అవన్నీ వేసి అది బాగా మసిలుతున్నప్పుడు దాంట్లో మనం పచ్చిపెట్టిన మసాలా అది బాగా మసిలిన తర్వాత ఈ ముక్కల దాంట్లో కానీ ఇంకో ఫ్యాన్ పెట్టి ఆయిల్ వేసి ఆయిల్లో కొంచెం పసుపు చింతపండు పులుసు బాగా మరమిచ్చి పెట్టండి అది బాగా తీసుకు పెట్టాను ఈ పులుసు వేయకముందే ఫస్ట్ అయితే పేస్ట్ వేస్తున్నాను పేస్ట్ వేసేస్తే మంచి ఎదురాట్లేదండి అలా చేసాను చేసి నూనెలో బాగా ఫ్రై అయ్యి ఆయిల్ మొత్తం పైకి వచ్చే దాకా ఉంచాలి ఆయిల్ మొత్తం పైకి వచ్చిన తర్వాత కారం ఉప్పు దాంట్లోనే వేసి అది కూడా బాగా గ్రేవీకి మంచిగా కట్టి అది కూడా మంచిగా దాంట్లో కలిసిపోయేలాగా కారం కారం ఉప్పు ఉప్పు ఉండకుండా ఇలా మంచిగా ఆయిల్ పైకి వచ్చే వరకు ఉంచి ఆయిల్ పైకి వచ్చిన తర్వాత చింతపండు రసం తీసి బాగా దాన్ని వడగట్టి పెట్టుకున్నాను నేను ఆ వేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్లో మసలిపోతూ